అంతర్జాతీయంగా జరుగుతున్న ఓ అందాల పోటీల్లో భారత్కు చెందిన జారా శతావరీ పోటీ పడుతుంది. ప్రపంచవ్యాప్తంగా వందల మందిని వెనక్కి నెట్టి టాప్ 10లోకి ఎంట్రీ అయింది. ఇందులో వింతేముంది? అందగత్తెల పోటీలు సహజమే అనుకోవచ్చు. కానీ విషయం అది కాదు. అసలు ఈ జారా అమ్మాయే కాదు. ఇంకా చెప్పాలంటే రక్త మాంసాలున్న మనిషే కాదు. కృత్రిమ మేధతో సృష్టించిన Digital Beauty, ఏఐ సృష్టించిన అందాల భామలు కొద్ది రోజులుగా నెట్టింట్లో సందడి చేస్తున్న సంగతి తెలిసిందే. రీల్స్, వాణిజ్య సంస్థల ప్రచారం, ప్రకటన ద్వారా విపరీతంగా ఆకట్టుకుంటున్నారు. వీరు నిజమైన అమ్మాయిలు కాదంటే నమ్మలేని పరిస్థితి. అందుకే ఈ ఊహా సుందరుల కోసం ఫ్యాన్ వ్యూ అనే సంస్థ అందాల పోటీలకు సిద్ధమైంది. మిస్ ఇండియా, మిస్ వరల్డ్ వంటి పోటీలాగే వీరి ప్రతిభను పరీక్షించి గెలిచిన వారికి మిస్ ఏఐ టైటిల్ను ఇవ్వనుంది. ప్రపంచంలోనే ఈ తరహా పోటీ జరగడం ఇదే తొలిసారి. ఈ మొట్టమొదటి మిస్ ఏఐ పోటీల్లో ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల నుంచి 1500 మంది ఏఐ మోడల్స్, ఇన్ఫ్లుయెన్సర్లు పోటీ పడుతున్నారు. వీరిలో నుంచి టాప్ 10 ఫైనలిస్టులకు ఎంపిక చేయగా అందులో భారత్కు చెందిన జారా శతావరీ చోటు దక్కించుకుంది. ఈ భామల లుక్స్, వీరిని సృష్టించడం కోసం ఉపయోగించిన సాంకేతికత నైపుణ్యాలు, సోషల్ మీడియాలో అవి చూపుతున్న ప్రభావం వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని వీరిని ఎంపిక చేశారు. ఈ ఫోటోలకు మొత్తం నలుగురు జడ్జిలు ఉండగా వీరిలో ఇద్దరు ఏఐ ఇన్ఫ్లుయెన్సర్లు కావడం విశేషం. త్వరలోనే మిస్ ఏఐ విజేతలను ప్రకటించనున్నారు. ఇక మన జారా శతావరీ విషయానికొస్తే భారత్కు చెందిన ఓ మొబైల్ యాడ్ ఏజెన్సీ సహ వ్యవస్థాపకుడు రాహుల్ చౌదరి సృష్టి ఈమె. ఈమె ఓ వెబ్సైట్ ను నిర్వహిస్తుంది. ఈమె ఇన్స్టా ఖాతాకు 7,500 మందికి పైగా ఫాలోవర్లు ఉన్నారు. Content development, data analysis, brand awareness, creative ideation, health wellness consulting, social media marketing, content creation, fashion styling ఇలా 13 విభాగాల్లో జారాకు నైపుణ్యం ఉందట. కోలముఖం, సోగళ్ళ అందంతో అచ్చం నిజమైన అమ్మాయిలా ఎంతో మంది కుర్రకాళ్ళ గుండెలను కొల్లగొడుతుంది. ఇప్పుడు మిస్ ఏఐ పోటీల్లో ఫైనలిస్ట్ జాబితాలో చోటు దక్కించుకోవడంతో ఈమె ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి.